Vijay Deverakonda Kingdom ఈవెంట్లో ఒక నాన్ తెలుగు యాక్టర్ స్పీచ్కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయ్యారు. అతనెవరు అంటే మలయాళ యాక్టర్ వెంకటేష్ వీపీ. మలయాళంలో చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూ వచ్చాడు వెంకటేష్. మలయాళం, తమిళ భాషల్లో సినిమాలు చేస్తున్న అతనిపై మన గౌతమ్ తిన్ననూరి కన్నుపడింది. వెంటనే కింగ్డమ్ కోసం అతన్ని సెలెక్ట్ చేశారు. ఈ సినిమాలో విజయ్ తర్వాత సత్యదేవ్ రోల్ సూపర్గా ఉంటుందట. ఆ తర్వాత అంత వెయిట్ ఉన్న రోల్ వెంకటేష్ దే అని అంటున్నారు. సినిమాలో మనోడు అదరగొట్టేశాడని ఏకంగా vijay devarakonda చెప్పాడు. విజయ్ అంత గట్టిగా చెప్పాడంటే వెంకటేష్ స్టీల్ the show అని చెప్పొచ్చు. ఇక ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా వెంకటేష్ కాన్ఫిడెన్స్ అదిరిపోయింది. kingdom ఈవెంట్లో వెంకటేష్ స్పీచ్ కి తెలుగు ఆడియన్స్ ఫిదా అయిపోయారు. తానేం చెప్పాలనుకున్నాడో అది పర్ఫెక్ట్ గా చెప్పాడు. తన కెరీర్ లో ఎంత పెద్ద సినిమా చేస్తానని అనుకోలేదు. ఫస్ట్ టైం తనకు ఒక కార్ వ్యాన్ ఇచ్చింది ఈ సినిమా అన్నాడు. ఈ సినిమా షూటింగ్ అంతా చాలా ఎంజాయ్ చేశానని అన్నాడు వెంకటేష్. మిగతా అందరి స్పీచ్ లో కన్నా వెంకటేష్ స్పీచ్ అట్రాక్ట్ చేసింది. సినిమా మీద ఉన్న అభిమానంతో ఈవెంట్కి రాకపోయినా డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరు వైఫ్తో తన మెసేజ్ కన్వే చేశాడు వెంకటేష్ వీపీ. మొత్తానికి వెంకటేష్ని ఒక గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారు. టాలెంట్ ఉంటే ఎవరికైనా ఎలాగైనా ఛాన్సులు వస్తాయని వెంకటేష్ ద్వారా మరోసారి ప్రూవ్ అవుతుంది. వెంకటేష్ కింగ్డమ్ సినిమాలో ఎలాంటి రోల్ చేశాడు, అతని కాన్ఫిడెన్స్ వెనక ఉన్న క్యాల్కులేషన్స్ ఏంటన్నది సినిమా చూస్తే తెలుస్తుంది. విజయ్ కూడా తన స్పీచ్లో వెంకటేష్కి చాలా కెరీర్ ఉందని అన్నాడు. సో మలయాళం నుండి మరో టాలెంటెడ్ యాక్టర్ వస్తున్నట్టే అని చెప్పొచ్చు. ఇక కింగ్డమ్ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మరో రెండు రోజుల్లో కింగ్డమ్ వచ్చేస్తుంది. సినిమా ఏ మేరకు అంచనాలు అందుకుంటుందా అని ఆడియన్స్లో కూడా ఒక రకమైన ఆసక్తి ఉంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.